హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజైతే మన ఇంట్లోనే సింపుల్గా ఒక చిట్కా అండి. మన పాత పట్టీలు ఉంటాయి కదా, వాటిని తెల్లగా చేసుకోవడానికి అయితే ఒక చిన్న చిట్కా అండి. పాత పట్టీలను మనం అప్పటికప్పుడే తెల్లగా చేసుకోవచ్చు. మనం బయటికి వెళ్ళేటప్పుడు, మనం ఫంక్షన్స్కి కానీ మ్యారేజెస్కి కానీ సడన్గా వెళ్ళే వెళ్ళాలి అనుకున్నప్పుడైతే చాలా యూజ్ఫుల్ అవుతుందండి. ఒక బౌల్ తీసుకోవాలండి. తీసుకొని అందులో కొంచెం వాటర్ తీసుకొని కొంచెం సోడా, కొంచెం టీ పౌడర్ వేసుకొని మరిగించాలండి. అందులో పట్టీలను, పాత పట్టీలను వేసి మరిగించాలి. మనం డికాషన్ లాగా మరిగిస్తే సరిపోతుందండి. అవి ఒక వన్ మినిట్లో మనకి తెల్లగా అయిపోతుంది. ఇలా డికాషన్ లాగా మరిగించుకోవాలి వాటిని. చూడండి, స్పూన్ బట్టి ఇలా కూడా కలబెట్టుకోవాలి అప్పుడప్పుడు. చాలా సింపుల్గా అయిపోతుందండి. మనకి తెల్లగా అప్పటికప్పుడే అయిపోతాయి. వన్ మినిట్లో అయిపోతుందండి. తర్వాత తీసి పక్కకు పెట్టుకోవాలి. వాటిని ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో వేసుకోవాలి. వాటిని మంచిగా శుభ్రంగా కడగాలి. కడిగి మనం చూసామంటే తెలుస్తుందండి రిజల్ట్ ఎలా ఉందో. చూడండి, నేనైతే ఇంకో బౌల్లో వేసుకున్నాను. వాటిని మంచిగా కడుగుతున్నాను. చూడండి చూడండి చూస్తే మీకే అర్థమైపోతుంది అవి ఎంత తెల్లగా అయ్యావో. చూడండి ఎంత తెల్లగా అయ్యావో. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి. చూడండి, చాలా బాగున్నాయి. పాత పట్టీలని ఇలా కొత్తగా చేసుకోవచ్చండి, చాలా సింపుల్గా. చూడండి వాటిని ఎంత బాగున్నాయో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే గంట కొట్టండి. Bye friends.